News today. Hello friends, ఈరోజు నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు క్వాలిఫైడ్ స్టూడెంట్స్ కోసం ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ రెండో రౌండ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్, వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్ ఇప్పటికే ప్రారంభమయ్యింది. అయితే సీట్ అలాట్మెంట్ ప్రాసెస్ పోస్ట్పోన్ చేశారు. దీనికి సంబంధించి ఎంసీసీ అధికారిక వెబ్సైట్లో సెప్టెంబర్ పదమూడున రివైజ్డ్ షెడ్యూల్ రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి web options choice filling September పదిహేనో తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు ఎక్స్టెండ్ చేశారు. అలాగే ఛాయిస్ లాకింగ్ కోసం సెప్టెంబర్ పద్నాలుగు మధ్యాహ్నం ఒకటి గంట నుంచి సెప్టెంబర్ పదిహేను ఉదయం ఎనిమిది గంటల వరకు అవకాశం ఇచ్చారు. కానీ ఎవరూ కూడా మాన్యువల్గా లాకింగ్ చేయవద్దని సూచిస్తున్నారు, ఎందుకంటే ఆటోమేటిక్గా సెప్టెంబర్ పదిహేను ఉదయం ఎనిమిది గంటలకు ఛాయిస్లు ఆటో లాక్ అవుతాయి. ఈ రౌండ్ రెండుకి రివైజ్డ్ షెడ్యూల్ ప్రకారం సెప్టెంబర్ పదిహేనున ఛాయిస్ ఫిల్లింగ్, లాకింగ్ పూర్తయ్యాక పదిహేను, పదహారు తేదీల్లో సీట్ అలాట్మెంట్ ప్రాసెసింగ్ జరుగుతుంది. ఫైనల్ అలాట్మెంట్ లిస్ట్ సెప్టెంబర్ పదిహేడున విడుదల చేస్తారు. సీట్ పొందిన విద్యార్థులు సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు రిపోర్టింగ్, జాయినింగ్ పూర్తి చేసుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్లో convener quota round one, management quota round one ఇప్పటికే పూర్తయ్యాయి. కానీ ఆల్ ఇండియా కోటా రౌండ్ రెండు రిజల్ట్ వచ్చే వరకు రాష్ట్ర స్థాయి యాక్టివిటీలు స్టార్ట్ కావు. ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఇచ్చిన తర్వాతే కన్వీనర్ కోటా రౌండ్ రెండు యాక్టివిటీ ప్రారంభమవుతుంది. ఈ రౌండ్లలో free exit students, not reported students list ఆధారంగా సీట్ మ్యాట్రిక్స్ సిద్ధం చేస్తారు. మేనేజ్మెంట్ కోటా రౌండ్ రెండు కోసం కొత్త వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ప్రతి రౌండ్కి ఫ్రెష్ ఆప్షన్స్ అవసరం అవుతాయి. కన్వీనర్ కోటాలో మాత్రం వన్ టైమ్ వెబ్ ఆప్షన్స్ సరిపోతాయి. వాటి ఆధారంగానే సీట్ అలాట్మెంట్ చేస్తారు. అయితే రిటైన్ ఆప్షన్ కేవలం కన్వీనర్ కోటాలో మాత్రమే ఉంటుంది, మేనేజ్మెంట్ కోటాలో ఉండదు. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి convener quota provisional merit list release చేశారు. సెప్టెంబర్ పదిహేను వరకు గ్రీవెన్సెస్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత final list, seat matrix, web options notification వస్తాయి. అయితే ఆల్ ఇండియా కోటా రౌండ్ రెండులో సీట్లు వచ్చిన విద్యార్థులు స్టేట్ కోటాలో కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఎంసీసీ అనుమతి అవసరం అవుతుంది. మొత్తానికి కౌన్సిలింగ్ ప్రాసెస్లో free exit, upgradation, retain options మధ్య తేడాలను విద్యార్థులు సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఏవైనా సందేహాలు ఉంటే అధికారిక వెబ్సైట్లో లేదా టెలిగ్రామ్ గ్రూప్లో క్లారిఫికేషన్ పొందవచ్చు.